Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మొత్తానికైతే తిరుపతి అయితే రావడం జరిగింది. చాలా రోజుల నుంచి తిరుపతి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి అనుకుంటున్నాము. అది ఎందుకంటే మా అమ్మ కానీ తలనీలాలు తీయడానికి ఎప్పుడైనా ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక అడ్డంకి వచ్చి అసలు అన్నీ పోస్ట్ పోన్ చేసుకుంటూ పోయినాము. ఇక మొత్తానికైతే లాస్ట్ మంత్ అయితే మేమైతే తిరుపతికి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే తలనీలాలు తీయాలని, తలనీలాలు చాలా రోజులు ఉంటే బాగుండదని అందరూ అంటున్నారు. ఇక ఒక రోజు డేట్ ఫిక్స్ చేసుకొని మేమైతే మొత్తానికైతే తిరుపతి అయితే వెళ్ళడం జరిగింది. తిరుపతి వెళ్ళినాము. ఇక మేమైతే నైట్ 11 o'clock అయితే తిరుపతి అయితే అక్కడ చేరినాము. బయటికి వెళ్తేనే చాలామంది ట్రక్ ఆటో వాళ్ళు ఉండేను. ఇక మేమే తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం అని ఆయనతో ఒక ట్యాక్సీ కట్టుకుని అయితే వెళ్ళినాము. నైట్ 12 అయితే డోర్ బంద్ చేస్తే మళ్ళీ మార్నింగ్ దాకా వెయిట్ చేయాలని పెట్టారు. మార్నింగ్ దాకా అంతసేపు ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నైట్ నైట్ అప్పుడప్పుడే వెహికల్ పట్టుకొని ఒక్కరికి 100 రూపీస్ అట్లా తీసుకున్నారు. 100 రూపీస్ తీసుకుని ఆయనతో వెహికల్ పెట్టుకొని ఇక గేట్ తర్వాత గేట్ దాకా తొందరగా పోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళేసి వచ్చినాము. ఇక బయట అక్కడ దిగగానే టోకెన్ తీసుకున్నాము. టోకెన్ తీసుకొని సైడ్కి వచ్చినాము. లోపలికి రాగానే ఇక ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్ తీసుకుని లోపలికి రావాలి. మనకి ఏదైతే టోకెన్ ఇస్తారో అక్కడ చేయించుకోవాలి. కాకపోతే ఏంటంటే మేము వచ్చిన రోజు అయితే ఆ రోజు ఖాళీ ఖాళీ ఉంది కాబట్టి ఎక్కడ పోయినా చేసారు, అంతా ఖాళీ ఖాళీ ఉంది. ఇక మా అమ్మగాని మేనమామ అతను ఎంటికలు అయితే తీయడం క్వశ్చన్ పెట్టుకున్నాడు తీయనీకి. ఇక కుడకలు ఇచ్చినాము, కుడక బెల్లము ఒక జాకెట్ ముక్క ఇచ్చినాము. దాంతోపాటు 3 కత్తెరలు తీసిండు. 3 కత్తెరలు అయితే తీపిచ్చినాము. ఈ 3 కత్తెరలు తీసినాక జాకెట్ ముక్క ఒకటి ఉండే, ఆ జాకెట్ ముక్క ఆయనకి ఇచ్చినాము. ఆయనకి ఇయ్యంగానే ఆ పుట్టి వెంట్రుకలు ఉన్నాయి కదా, ఆ పుట్టి వెంట్రుకలు అయితే మమ్మల్ని ఇక పెద్ద పెద్ద ఇందులో ఉండీలు పెట్టారు. ఎందుకంటే పుట్టి వెంట్రుకలు ముడుపులు ఉంటాయి కదా, ఎవరైతే మొక్కుతారో దేవునికి ఇస్తా అని పుట్టి వెంట్రుకలు కానీ ముడుపులు కానీ వాళ్ళకైతే ఇందులో వేయనీకి రెండు అయితే అరేంజ్మెంట్ చేసారు, ముడుపులు అండ్ పుట్టి వెంట్రుకలకు. ఇక అందులో అయితే వేసినాము. చాలా ఎంటికలు ఉన్నాయి, ఆల్రెడీ నిండిపోయినట్టుంది. ఇక అటో ఇటో 5 కత్తలు చేసినాము. ఇక మావాడిని అయితే గుండి అని కూర్చొని పెట్టినాము. ఇక కొంచెం అంత గీకంగానే మావాడైతే ఒకటే ఏడవడం అయితే సురువు చేసిండు. ఇక మెసరుడు పెట్టిండు. మేమైతే భయపడ్డాం, కత్తి గీతలు పడుతున్నాయి ఏమో అయ్యో అని. చూస్తే ఏం కత్తి గీతలు అయితే మళ్ళీ ఇక మళ్ళీ కూడా అట్లే అనగబట్టినాం. కానీ మావాడు అస్సలు ఆగనే ఆగలేదు. ఇక ఇట్లయితే చదువుతలేదని ఆయనతో ఫోన్ తీసుకొచ్చినాము. ఫోన్ తీసుకోవాలంటే ఇక ఫోన్ ఇప్పించినాము. ఇక ఫోన్ ఇప్పిస్తే అప్పుడు కొద్దిగా కుదురుగా కూర్చున్నాడు. ఇక ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. పాపం ఆయన కూడా చాలా బాగానే చేసిండు.
ఏమి ఎక్కువ కత్తిఘాట్లు పడకుండా పర్లేదు, నా మంచిగానే చేసిండు. మేము నైట్ 2 ఓ క్లాక్ వచ్చినాము. రాగానే టోకెన్ తీసుకున్నామంటే టోకెన్ తీసుకుని రాగానే ముంగట రెండు ఉన్నాయి అన్నట్టు, ఒకటి 1, 2 అన్నట్టు. 1 ఇచ్చారు మాకు, కాకపోతే 1లో కొద్దిగా మంది ఉన్నారు. ఇక ఉన్నారని మళ్ళీ మేము 2లోకి వచ్చినాం. ఇక 2లోకి వస్తే కొంచెం ఖాళీ ఖాళీ ఉంది, కొంచెం ఏంది చాలా ఖాళీ ఉంది, అసలు మంది లేరు, మొత్తం ఖాళీ ఖాళీ ఉంది. ఇక ఇక్కడైతే ఫ్రీగా ఉన్నదని మేము అందరం ఇక్కడనే చేయించుకున్నాము. తొందర తొందరగా ఇక వేరే వాళ్ళు మా చుట్టాలకు కూడా వాళ్ళకి ఇచ్చిన నంబర్లో పంపిపోమన్నాము. ఇక అందరు ఈడ ఉంటే టైం వేస్ట్ అయితే మీరు కూడా చేయించుకోపోరని అందరు పంపించి ఇక మేము మా అమ్మగారి దగ్గరనే ఉన్నాము. మా అమ్మగారిది అయిపోయిన తర్వాత ఇక మేము కూడా చేసుకున్నాము. మాకు ఇది చేసుకున్న వారికే అందరు కట్టింగ్లు చేసుకున్న వారికి 4 అయింది. మళ్ళీ ఇందులోనే స్నానాలకు కూడా అందుబాటులో ఉంది. మళ్ళీ ఇంకో ఫెసిలిటీ ఏముందంటే ఇందులో కొంతమంది చన్నీళ్ళు చేయని వాళ్ళకు హీట్ వాటర్ కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఇది ఒక ఫెసిలిటీ బాగుంది ఇక్కడ తిరుపతిలో. ఇక మావాడు జర్ర <laughs> నవ్వుతాడు, బాగా చేస్తుండు, మేము వీడియో తీస్తున్నాను మావాడు నవ్వుతూ ఉన్నాడు. పర్లేదు, ఆయన అయితే బాగానే చేసిండు. మేమైతే ఆయనకు ఎక్కువ డబ్బులు ఏమి ఇవ్వలేదు, ఇక 100 రూపీస్ అట్లా తీసుకున్నాడు. మంచిగానే చేసిండు. ఈ మబ్బుల 4ంటికి మేమైతే వెళ్ళినామంటే స్నానాలు చేసి వెళ్ళినామంటే ఇక నడుచుకుంటూ పోయినాము దర్శనం ఉన్నంత దూరము. అక్కడ మేము మబ్బుల 4ంటికి వెళ్తే మమ్మల్ని మళ్ళీ ఒక డే అయిపోయింది. మళ్ళీ నైట్ 12 ఓ క్లాక్ దాకా మమ్మల్ని రూమ్లలోనే వెయిట్ చేయించారు. ఇక రూమ్లోనే ఫుడ్ వచ్చింది, పాలు, మళ్ళీ ఏంటి దద్దోజనం లాంటిది వచ్చింది, కిచిడి బాగా మొత్తం చాలా వరకు అయితే కిచిడి వచ్చింది. అన్నీ అందులో మిక్స్ చేసి చేసినాయి, కిచిడి వచ్చింది. ఫుడ్కి అయితే ఏడవ కాలేదు. ఇక 12 ఓ క్లాక్ అయితే మాకైతే అందరు 12 ఓ క్లాక్ అయితే మాకైతే దర్శనం అయితే అయింది. దర్శనం కాగానే ఇక లడ్డూలు తీసుకున్నాము. లడ్డూలు తీసుకుని నైట్ ఇక అక్కడే స్టే చేసినాము. మార్నింగ్ మళ్ళీ మేము టికెట్లు రిటర్న్ బుక్ చేసినాము. నైట్కు ఈవినింగ్ రిటర్న్లో బుక్ చేసినాం టికెట్లు. ఇక డే మొత్తం అక్కడ షాపింగ్ చేసుకొని మళ్ళీ నా సాయంత్రము 7, 5, 6:30 అట్లా మళ్ళీ మాకు ట్రైన్ ఉంది. తొందర తొందర షాపింగ్ చేసుకుని అయితే మళ్ళీ మేమైతే రిటర్న్ అయితే కావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.